హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము శనగపప్పుతో బీరకాయ కర్రీ చేసుకుందాము. శనగపప్పు బీరకాయ కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా. శనగపప్పు, బీరకాయ, పసుపు, సాల్టు, ధనియా పౌడరు, కారం, వెల్లుల్లి, గరం మసాలా, అల్లం, టమోటో, ఉల్లిపాయ.
మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ హీట్ ఎక్కింది, అందులో తగినంత ఆయిల్ అయితే పోసుకున్నాను చూడండి. అందులో అల్లం వెల్లుల్లి వేసుకున్నాను అయితే కచ్చా పచ్చాగా దంచుకొని ఇలా ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ అయితే. అల్లం వెల్లుల్లి ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవుతున్నాయి కదా, అందులోనే కరివేపాకు, పచ్చి కరివేపాకు ఉల్లిపాయలు ఫ్రై అవ్వడం వల్ల మంచి టేస్ట్, మంచి స్మెల్ ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది కరివేపాకు. ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు మనం అందులో నేనైతే శనగపప్పు నాలుగు గంటల సేపు నానబెట్టుకున్నాను. ఉడికించి వేస్తారు కదా, అలా కాకుండా ఇలా ఫ్రై చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. నాలుగు గంటల సేపు నానబెట్టుకొని ఇలా ఫ్రై చేస్తున్నాను చూడండి. బాగా మెత్తగా నానిపోయినాయి కదా, తొందరగానే ఉడికిపోతాయి ఆయిల్లో ఫ్రై కాగానే. ఇప్పుడు మనం మూత పెట్టుకొని మూడు నాలుగు నిమిషాలు అలానే ఫ్రై కానిద్దాము. చూడండి, నేనైతే మూడు బీరకాయలు తీసుకున్నా, చాలా లేతగా ఫ్రెష్గా ఉన్నాయి. పైన తొక్క అంతా చూడండి ఇలా పీలర్తో తీసేసుకుంటున్నాను. చూడండి, తొక్క తీసుకున్న బీరకాయలను ఇలా పొడుగ్గా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. చూడండి ఎంత లేతగా ఫ్రెష్గా ఉన్నాయో. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఉల్లిపాయలతో శనగపప్పు ఫ్రై చేసాం కదా, చాలా బాగా ఫ్రై అయినాయి చూడండి. ఇప్పుడు మనము ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే వేసేసుకుందాము. మనకి ఈ బీరకాయ ముక్కల్లో ఉన్న నీళ్ళతోనే శనగపప్పు అనేది ఇంకా మెత్తగా ఉడికిపోతుంది. మనం నానబెట్టి ఫ్రై చేసినాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా అంద కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, బాగా మెత్తబడ్డాయి బీరకాయ ముక్కలు అయితే.
చూడండి, చాలా బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం అందులో రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇలా బీరకాయ ముక్కలు ఉప్పు పసుపు వేసి ఫ్రై చేయడం వల్ల నీరు అనేది బయటకు వచ్చి శనగపప్పు ఇంకా బాగా మెత్తబడుతుంది అనేసి అలా చేశాను నేనైతే. చూడండి, ఇప్పుడు కొద్దిసేపు అయినాక మూత తీసి చూస్తే ఇంకా బాగా ఫ్రై అయిపోయింది. చూడండి ఎంతగా తగ్గిపోయిందో కర్రీ అయితే. బీరకాయ ఉప్పులు అనేటివి కనపడకుండా చిన్న చిన్నగా అయిపోయినాయి ఉడికి. ఇప్పుడు మనం అందులో తగినంత కారం, ఒక అర టీ స్పూన్ ధనియా పౌడరు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్క, నేనైతే ఒక టమాటా వేసుకున్నాను సన్నగా కట్ చేసి. ఎంతో కలర్ చాలా బాగా వచ్చింది కలర్ అయితే చూడండి. ఒకసారి బాగా కలిపేసుకున్నాక మనమైతే రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చూడండి, ఇప్పుడు మనం మూత తీసి చూస్తే కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనం అందులో కొద్దిగా అంత గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా వేసినాక స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. గరం మసాలా వేసినాక ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాము మూత పెట్టుకొనేసి. చూడండి, మనం మూత తీసి చూసేసరికి ఎంత బాగా కూర అయితే గట్టిగా అయిందో, మరీ గట్టిగా కాకుండా మరీ పలసగా కాకుండా చాలా బాగుంది. మనం నీళ్ళు అనేది వేయలేదు కదా ఇందులో బీరకాయ కూరలోకి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకున్నామంటే కూర అయితే అయిపోయింది.
sanaga papappu beerakayacurry చాలా బాగా వచ్చింది. చపాతీ లేకైనా దోశ లేకైనా చాలా బాగుంటుంది. అలాగే ఈ sanaga pappu beerakayacurry మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.